Hi friends, welcome to my channel. Vyjayanthi and Nishi Yuvraj గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కౌశికి నొప్పులు వస్తూ ఉండగా కౌశికి ఖచ్చితంగా మగపిల్లాడే పుడతాడు అని వైజయంతి అంటూ ఉండగా ఏదో ఒకటి చేసి కడుపులో ఉన్న బిడ్డని కడుపులోనే చంపేయాలి అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడే అంబులెన్స్ని తీసుకొని కేదార్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అప్పుడు వైజయంతి అంబులెన్స్కున్న బ్రేకులు తీసేస్తే అని ఐడియా చెప్తుంది. నిషి ఆ ప్లాన్ని అమలు పరుస్తుంది. ఒక వ్యక్తి చేత అంబులెన్స్కున్న బ్రేకులు తీపించేస్తారు నిషిక, వైజయంతి, యువరాజ్. ఇక కౌశికిని అంబులెన్స్లో ఎక్కించి జగదాత్రి పక్కనే కూర్చుంటుంది. కేదార్ బైక్ పైన వెనకాల ఫాలో అవుతూ ఉండగా వైజయంతి, నిషిక, యువరాజ్ కార్లో వస్తూ ఉంటారు. ఇక నొప్పులతో బాధపడుతున్న కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఇక స్పీడ్ ఎక్కువడంతో కంట్రోల్ చేయడానికి బ్రేక్ వేయబోతూ ఉంటాడు డ్రైవర్. కానీ బ్రేక్ పడకపోవడంతో బ్రేకులు పడట్లేదేంటి అని షాక్ అవుతాడు డ్రైవర్. ఇక స్పీడ్ పెరగడంతో కాస్త మెల్లిగా వెళ్ళండి, ఇక్కడ పెయిన్ ఎక్కువ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని జగదాత్రి డ్రైవర్తో చెప్తూ ఉండగా నేనేం చేయలేను మేడం, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి అని చెప్తాడు డ్రైవర్. దాంతో కౌశికి, జగదాత్రి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. బండి వంకర టింకరగా వెళ్తూ ఉండగా కేదార్ షాక్ అవుతాడు. వెనకాల కారులో ఉన్న వైజయంతి, నిషిక తమ్ సింబల్ చూపించుకుంటూ ఉంటారు. ఈ బ్రేక్ ఫెయిల్ నుండి, యాక్సిడెంట్ నుండి కౌశికిని జగదాత్రి ఏ విధంగా కాపాడగలదు? ప్రమాదం జరుగుతుందా? ప్రమాదంలో ఎవరికి ఏదైనా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.